పిల్లలే రేపటి తరం. ఆ పిల్లలు బాగుంటేనే పేదవాడు పేదరికం నుంచి బయటికి వస్తాడు, తలరాతలు మారుతాయని ఆ పిల్లల గురించి ఆలోచన చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అనంటే అది మీ బిడ్డ అని చెప్పి కూడా ఈరోజు చెప్పడానికి గర్వపడతా ఉన్నాను. నాడు నేడుతో గవర్నమెంట్ బడులు, నాడు నేడుతో గవర్నమెంట్ బడులను మార్చినది. గవర్నమెంట్ బడుల్లో గోరుముద్ద, గవర్నమెంట్ బడులల్లో విద్యా కానుక తెచ్చినది. గవర్నమెంట్ బడులల్లో ఇంగ్లీష్ మీడియం, గవర్నమెంట్ బడులల్లో బైజూస్ కంటెంట్, గవర్నమెంట్ బడులల్లో పిల్లల చేతుల్లో బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్, ఒక పేజీ ఇంగ్లీషు ఒక పేజీ తెలుగు. గవర్నమెంట్ బడులల్లో పిల్లల చేతుల్లో ట్యాబులు, గవర్నమెంట్ బడులల్లో పిల్లల క్లాస్ రూమ్లలో ఐఎఫ్పి ప్యానెల్స్, పిల్లల క్లాస్ రూమ్లలో డిజిటల్ బోధన ఆరో తరగతి నుంచి, గవర్నమెంట్ బడులల్లో మూడో తరగతి నుంచే సబ్జెక్ట్ టీచర్ కాన్సెప్ట్, గవర్నమెంట్ బడులల్లో మూడో తరగతి నుంచే టోఫుల్ మొదలు, ఇంగ్లీష్ మీడియం మొదలు, సిబిఎస్ఈ నుంచి ఐబీ దాకా ప్రయాణం అన్నీ కూడా జరిగింది ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే మీ బిడ్డ ముఖ్యమంత్రి స్థానంలో ఉండగానే జరిగాయి అని చెప్పి కూడా గర్వంగా చెప్తా ఉన్నా. పెద్ద చదువులు చదువుతా ఉన్న పిల్లలకు పెద్ద చదువులు చదువుతా ఉన్న పిల్లలకు వంద శాతం పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చే విద్యా దీవెన, ఆ పిల్లలకు వసతి దీవెన, ప్రపంచ స్థాయి విశ్వవిద్యాలయాల సర్టిఫైడ్ ఆన్లైన్ వర్టికల్స్, ఇంటిగ్రేటెడ్ డిగ్రీలు, ఇంటర్న్షిప్లు, ప్రపంచ స్థాయి యూనివర్సిటీల్లో చదువుల కొరకు విదేశీ విద్యా దీవెన, ఇలా పేద పిల్లల భవిష్యత్తును మార్చేందుకు షాదీ తోఫా, కళ్యాణ మస్తు కూడా చదువులకే లింకు పెడుతూ చదువులను ప్రోత్సహిస్తూ ఇలా వంద చదువుల విప్లవాలు కనిపిస్తాయి ఈ యాభై ఎనిమిది నెలల మీ బిడ్డ పాలనలో.